Hi అండి, ఇవాళ ఇంకొక టాపిక్ which is అంటే అస్సలు డిస్కస్ చేయని టాపిక్ ఇంకోటి చెప్పుకుందాము. డెలివరీ తర్వాత ఎప్పుడు భార్యాభర్తలు కలవచ్చు? సో బేసికలీ అది భార్యాభర్తల మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఒక హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ లేదు, వారం తర్వాత, పది రోజుల తర్వాత అని. ఎందుకంటే ప్రెగ్నెన్సీ తర్వాత ఒక ఆడవారి the mothers body అనేది చాలా చేంజెస్ అవుతూ ఉంటాయి. సో బ్లడ్ అనేది రివర్స్ అవుతూ ఉంటుంది, దాని మధ్యలో బేబీకి ఫీడింగ్ ఇవ్వాలి, నిద్ర ఉండదు, ఫిజియలాజికల్ స్ట్రెస్ ఉంటుంది, హార్మోన్స్ అన్నీ ఒక ఏమంటారు ఆ, ఒక తుఫాన్లా ఉంటాయి ఆవిడ బాడీ లోపల. సో అలాంటి టైంలో pressure of po pregnancy or post pregnancy or post delivery, pressure of sex from the partner అనేది చాలా, దాని వల్ల కూడా పోస్ట్ పార్టమ్ అంటే డెలివరీ తర్వాత డిప్రెషన్ లేకపోతే సెకండ్ థాట్స్ అనేవి వస్తాయి. సో ఇద్దరు పార్ట్నర్స్ ఎప్పుడైతే వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారో, ప్రెగ్నెన్సీ హార్మోన్స్ నుంచి ఇవన్నిటి నుంచి ఎప్పుడైతే మదర్ ఫిజికలీ ఫిట్ ఉంటుందో, ఎప్పుడైతే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు బేబీకి అకంప బేబీకి అలవాటు అయిపోయి ఆ రెగ్యులర్ స్కెడ్యూల్ అనేది అలవాటు అవుతారో, ఇద్దరు ఎప్పుడైతే ఫిట్గా ఫిజికలీ అండ్ మెంటలీ ఉంటారో అప్పుడు పోస్ట్ డెలివరీ సెక్స్ అనేది ఇద్దరు ఎంజాయ్ చేస్తారు. It is very common. దాని ఒక ప్రెషర్గా కాదు, take it as a pleasure. Thank you.